సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేసే అర్జీదారు శక్తి కార్యక్రమానికి మీరిచ్చే మద్దతు అర్జీదారుల ఐక్యతను చాటి వారి సమస్యల పరిష్కారానికి ఉపయోగపడవచ్చు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీ: వెనుకబడిన కులములకు చెందిన నేను అరవై ఒకటి సంవత్సరముల వయస్సు కలిగి వృద్ధాప్యములో ఉన్నాను. నేను నా భార్య మద్దాల లక్ష్మి కలిసి జీవించుచున్నాము. నాకు ఇద్దరు కుమారులు. ఒక నా చిన్న కుమారుడు మద్దాల మధుబాబు, నా కోడలు మద్దాల శిరీషలు గత సంవత్సరం క్రితం అనారోగ్యంతో ఇరువురు మరణించారు. నా పెద్ద కుమారుడు అతని కుటుంబంతో మా నుండి ప్రత్యేకంగా జీవించుచున్నాడు. మరణించిన నా చిన్న కుమారుడుకు ఇద్దరు చిన్న పిల్లలు. యశ్వంత్ వయసు ఐదు సంవత్సరములు, విక్రమ్ ఆదిత్య వయస్సు మూడు సంవత్సరములు. ఆ చిన్నారుల పోషణను నేనే చూసుకొనుచున్నాను. వారిని స్కూల్లో చేర్పించుటకు, ఇతర అవసరాలకు వారికి ప్రస్తుతము ఆధార్ కార్డులు తీసుకోవలసి ఉన్నది. నేను మా గ్రామ సచివాలయం సిబ్బందిని సంప్రదించగా పిల్లలకు ఆధార్ కార్డులు కావాలి అంటే తల్లిదండ్రుల వేలిముద్రలు కావాలి, వారు లేనందున మేము ఇవ్వలేము అని చెబుతున్నారు. నేను అనేక చోట్ల ఈ విషయమై సంప్రదించినా ఎవరూ నాకు సరైన సమాధానం చెప్పడం లేదు. దీనికి తోడు నేను వృద్ధాప్యంలో ఉన్న నాకు వృద్ధాప్య పింఛను వంటి ప్రభుత్వ పథకము ఏదీ లభించుటలేదు. నాకు నా మనుమల పోషణ కష్టతరంగా ఉంది. కావున నా మనుమలకు ఆధార్ కార్డులు మంజూరు చేసేటట్లు ఆదేశాలు ఇచ్చి నాకు వృద్ధాప్య పింఛను వంటి ఏదైనా ప్రభుత్వ పథకము మంజూరు చేయవలసిందిగా ప్రార్థన. ఇట్లు బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలి గ్రామ కాపురస్తుడు మద్దాల కోటయ్య గారి కుమారుడు మద్దాల జాన్. సంబంధిత సెల్ నెంబర్ డెబ్బై తొమ్మిది తొంభై ఏడు పదిహేడు ఎనభై ఒకటి నలభై రెండు. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైనది. ధన్యవాదములు.